అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. శాంతిపురం మండలం సెవెంత్ మైల్ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు పంతొమ్మిది సోమవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన కూరగాయల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు. బెండకాయ కిలో పది రూపాయలు, కాకరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ పదహైదు, పెన్సిల్ బీన్స్ ముప్పై, చిక్కుడు ముప్పై, ముల్లంగి ఇరవై, మునక్కాయలు ఐదు కేజీల ధర నూట ఎనభై, తీగలసంద నలభై, పాల్యం వంకాయ ఇరవై, క్యారెట్ యాభై, నూకల్ నలభై, సొరకాయ పదహైదు, అల్లం ఎనభై, టెంకాయ నలభై, బీరకాయ పది, క్యాబేజీ పదహైదు, ముళ్ళ వంకాయ అరవై, టమాటా పదిహేడు కేజీల బాక్సు రెండు వందల యాభై, కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు, పుదీనా కట్ట పదహైదు రూపాయలు, పాలాకు పది రూపాయలు, క్యాప్సికమ్ నలభై, పచ్చిమిర్చి కిలో అరవై రూపాయలు, నిమ్మకాయ యాభై నిమ్మకాయల ధర నూట ఇరవై రూపాయలు, దోసకాయ కిలో ఇరవై రూపాయలు. ప్రతిరోజు ధరలు అందుబాటులో ఉంటాయి. తప్పక మా KRK REDDY ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత వివరణ కోసం ప్రతిరోజు మా ఛానల్ నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. ధన్యవాదాలు.
డెబ్బై ఐనూట డెబ్బై వంకాయ ఇంకోటి గంప ఎవరికి? సుల్తానా కిరాయి ఐదు గంపలు పోయిందవే. మున్నూరు మున్నూట పది నలభై యాభై మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూట ఇరవై.